మీ దోస తవా ఎక్కువ కాలం నాన్ స్టిక్గా ఉండటానికి ఇక్కడ ఒక గైడ్ ఉంది. ఈ వీడియోలో మనం సీజనింగ్, కార్బనైజేషన్ మరియు ఆయిల్ పేరుకుపోవడం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మా యూట్యూబ్ ఛానల్లో ప్రాంతీయ భాషల్లో కూడా ఉంది. కాబట్టి మీ వంట మనిషితో తప్పకుండా పంచుకోండి. సీజనింగ్: ప్రతి 2 రోజులకు ఒకసారి మీ తవాను సీజనింగ్ చేయాలని మేం సూచిస్తున్నాము. 1. తక్కువ మంట మీద ప్యాన్ను వేడి చేసి ఆపై గ్యాస్ ఆపివేయండి. 2. తవా అంతటా నూనెను బ్రష్ చేయండి. 3. 10 నిమిషాల పాటు అలాగే ఉంచండి. 4. టిష్యూ లేదా మెత్తని గుడ్డతో తుడవండి. 5. అలాగే భద్రపరచండి. కార్బనైజేషన్: మీ తవాపై నల్లటి మచ్చలు లేదా నూనె గుర్తులు కనిపిస్తే కంగారు పడకండి. ఇది కార్బనైజేషన్. రోజూ వాడటం వల్ల ఇది చాలా సహజం. 1. గోరువెచ్చని నీటిలో baking soda, mild dish soap కలిపి పేస్ట్లా చేయండి. 2. తవాపై సున్నితంగా రుద్దండి. 3. శుభ్రం చేయడానికి మెత్తని స్పాంజ్ని వాడండి. 4. గోరువెచ్చని నీటితో శుభ్రం చేయండి. 5. మైక్రోఫైబర్ లేదా మస్లిన్ క్లాత్ని ఉపయోగించి అద్ది పొడిగా చేయండి.